అందరికీ నమస్తే అండి. ఉన్నత స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పొత్తుల విషయంలో అంతా బ్రహ్మాండంగా ఉంది, మేము మరో పదేళ్ళు పొత్తులో ఉంటాము అని చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు అవకాశం దొరికిన ప్రతిసారి కూడా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం అవ్వాలి, చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం అవ్వాలి అనేటట్టు మాట్లాడుతున్నారు. మూడోసారి సీఎం అవ్వాలి, మళ్ళీ ఆయన పరిపాలించాలనేటట్టు ఆయన అఫీషియల్గానే చాలా వేదికల మీద మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా అలాగే మాట్లాడుతున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో కొన్ని నియోజకవర్గాల్లో జరుగుతున్న పరిస్థితులు అందుకు విరుద్ధంగా ఉన్నాయి. సరే, పొత్తులంటే రెండు వేరువేరు పార్టీలు అన్నప్పుడు ఆ మాత్రం సమన్వయలేమి, గొడవలు సహజమే. కానీ అది వేరే వేరే నియోజకవర్గాలు ఎక్కడో అయితే అనుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం పిఠాపురంలోనే పదే పదే గొడవలు జరుగుతుంటే ఏమనాలి? వీళ్ళు నటిస్తున్నారు అని అనడంలో ఏమైనా తప్పుందా? నేనైతే అదే అంట. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు నటిస్తున్నారు. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, సరే ఇప్పుడు నెల్లిమర్లలోనో, తాడేపల్లిగూడెంలోనో, భీమవరంలోనో, నరసాపురంలోనో లేదా ఇంక ఏ నియోజకవర్గంలోనో టీడీపీ జనసేన మధ్య గొడవ అయింది అంటే దాన్ని అక్కడ ఎమ్మెల్యేలదో, లేదంటే అక్కడ నియోజకవర్గాల ఇన్ఛార్జీలదో, లేదంటే నాయకులదో తప్పు అని వాళ్ళని పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి వీళ్ళిద్దరూ కలపొచ్చు. కానీ పిఠాపురం నియోజకవర్గంలో గొడవ జరుగుతుంటే అక్కడ ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నట్టు? అక్కడ ఇన్ఛార్జిని పిలిపించి, వర్మ గారిని పిలిపించి కంట్రోల్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నట్టు? అక్కడ పొత్తులలో కత్తులు దూసుకుంటుంటే వీళ్ళిద్దరు నటిస్తున్నారా, ఎంకరేజ్ చేస్తున్నారా మీరు కొట్టుకోండి అని? పది రోజుల కిందట మూలపేట అనే గ్రామంలో స్కూలు ప్రహరీ గోడ నిర్మాణం విషయంలో టీడీపీకి జనసేనకి గొడవైంది, కొట్టుకునే వరకు వెళ్ళారు. ఈరోజు గొల్లప్రోలు మండలంలోని చందుర్తి అనే గ్రామంలో ఆర్ఓ ప్లాంట్ ఓపెనింగ్కి వచ్చిన ఆ జనసేన పార్టీ ఇన్ఛార్జి ఆయన ఎవరు ఉన్నారు ఆ నియోజకవర్గంలో, ఆయన్ను అడ్డుకున్నారు టీడీపీ వాళ్ళు. ఆర్ఓ ప్లాంట్ ప్రారంభించకుండా అడ్డుకున్నారు. టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ గారిని పిలవలేదు, మీరు మాత్రమే వచ్చారు, సో మమ్మల్ని ఎన్నికల్లో మమ్మల్ని వాడుకొని ఇప్పుడు మాకు అన్యాయం చేస్తారా, మాకు పిలవరా అని చెప్పి వాళ్ళు అడ్డుకున్నారు. దానికి జనసేన పార్టీ వాళ్ళు కూడా కౌంటర్ ఇచ్చారు. అంటే ఇక్కడ ఒక్కటితో ఆగట్లా, పదే పదే ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతూనే ఉంది. ఇండైరెక్ట్గా ఒకరినొకరు దెప్పి పొడుచుకుంటూనే ఉన్నారు, పరోక్షంగా ఒకరి మీద ఒకరు హెచ్చరికలు చేసుకుంటూనే ఉన్నారు. అవకాశం దొరికిన ప్రతిసారి ఒకరి మీద ఒకరు తమ వ్యతిరేకతను చాటుకుంటూనే ఉన్నారు. పిఠాపురం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి వర్మ గారు అండ్ అతని కార్యవర్గం, అతని కార్యకర్తలు, అండ్ జనసేన పార్టీ నాయకులు అండ్ వాళ్ళ కార్యకర్తలు. నేను మళ్ళీ చెప్తున్నా, ఇతర నియోజకవర్గాల్లో ఎక్కడో సమన్వయం లోపించింది అంటే సరే, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి ఉన్నారు కాబట్టి పర్వాలేదులే, వాళ్ళని పిలిపించి సరి చేస్తారు అనుకోవచ్చు. మరి పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం కదా, డిప్యూటీ సీఎం గారి నియోజకవర్గం కదా, ఆ పార్టీ అధినేత నియోజకవర్గం కదా, అక్కడ ఎందుకని కొట్టుకుంటున్నారు? ఎందుకు పదే పదే గొడవలు ఎందుకు జరుగుతున్నాయి?
బయటకు కనిపించేవే వారానికి ఒకటి, ఇంకా బయటకు కనిపించడం ఇంకెన్నో. సో దీని మీద ఎవరు బాధ్యత తీసుకుంటారు? పవన్ కళ్యాణ్ గారు రెస్పాండ్ అవ్వట్లా, ఎందుకంటే ఆయన స్థాయికి అనవసరం, ఆయన ఏమి రెస్పాండ్ అవ్వలేరు, అవ్వకూడదు కూడా. చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద రెస్పాండ్ అవ్వకూడదు, అవ్వరు కూడా. అట్లీస్ట్ ఇంటర్నల్గా అయినా వాళ్ళు పిలిపించి మాట్లాడొచ్చుగా వర్మ గారితో. ఇప్పుడు ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ గారు వర్మ గారు కలిపే ప్రచారం చేశారు, కలిసే రాజకీయం చేశారు. మరి ఇప్పుడు వర్మ గారిని పవన్ కళ్యాణ్ గారు పిలిపించుకొని మాట్లాడడమో, లేదంటే వర్మ గారు వర్మ గారే ఒక అడుగు ముందుకేసి పవన్ కళ్యాణ్ గారిని కలిసి నియోజకవర్గంలో ఇబ్బందులు చర్చించుకోవడమో ఎందుకు? ఇద్దరికి ఆ ఈగో ఫీలింగ్స్ ఎందుకు? వర్మ గారికి పవన్ కళ్యాణ్ గారికి ఈగో ఫీలింగ్సా, లేదంటే వర్మ గారికి ఆ నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులకు ఈగో ఫీలింగ్సా, లేదంటే అక్కడ ఉన్న టీడీపీ కార్యకర్తలకి జనసేన పార్టీ కార్యకర్తలకి ఈగో ఫీలింగ్సా? మేము లేకపోతే వీళ్ళు గెలిచేవారని కాదు కాదు అని టీడీపీ వాళ్ళు, మేము మా బలంతో గెలిచాము అని చెప్పి జనసేన వాళ్ళు ఒకరినొకరు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటున్నారు. ఇది చిలికి చిలికి గాలివానగా మారుతుంది. మాలాంటి వాళ్ళు ఎవరైనా నేను సందర్భానుసారం అక్కడ జరుగుతున్న నిజాల్ని వీడియోగా చేస్తే నేనేదో పొత్తుల మధ్య కుంపటి పెట్టినట్టు, నేను కావాలని వాళ్ళకి గొడవలు పెట్టినట్టు మాట్లాడుతున్నాను. నాకేం అవసరం? నాకు ఒక ఛానల్ ఉంది, నేను ఒక జర్నలిస్ట్ని, నాకు నేను మాట్లాడతా, అక్కడ జరిగింది చెప్తా. జరగంది నేను చెప్పాను అనుకోండి, కల్పితాలు చెప్పాను అనుకోండి, కథ చెప్పాను అనుకోండి, అబద్ధాలు చెప్పాను అనుకోండి, చూడడం మానేస్తారు కదా, నా క్రెడిబిలిటీ పోద్ది కదా, నా సబ్స్క్రైబర్స్ నన్ను తిట్టుకుంటారు కదా. అక్కడ జరిగిందే నేను చెప్తున్నా, జరుగుతుంది, ప్రతిరోజు ఏదో ఒక దగ్గర ఇన్సిడెంట్ జరుగుతుంది. వర్మ గారు బహుశా ఆయనే రెచ్చిపోతున్నారో, ఆయనే కావాలని కయ్యానికి కాలు దూగుతున్నారో, లేదంటే జనసేన పార్టీ వాళ్ళే ఆయనతో కయ్యానికి వెళ్తున్నారో తెలియదు. కానీ పిఠాపురం నియోజకవర్గంలో పరిస్థితి బోలా. సూన్ కొన్ని నెలల వ్యవధిలోనే టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు కొట్టుకున్న ఆశ్చర్యపోక్కర్లా, బహిరంగంగా ఒకరినొకరు కర్రలతోనో లేదంటే ఇంకెలాగో దాడులకు పాల్పడిన ఆశ్చర్యపోక్కర్లా. అంతవరకు పరిస్థితి రాకూడదు అంటే పవన్ కళ్యాణ్ గారు ఇనిషియేషన్ తీసుకోవాలి, ఒక మెట్టు దిగాలి. చంద్రబాబు నాయుడు గారు ఇనిషియేషన్ తీసుకోవాలి, ఒక మెట్టు దిగాలి. అవసరమైతే వర్మ గారు ఒక మెట్టు దిగాలి, ఒక మెట్లు కాదు, వర్మ గారు రెండు మూడు మెట్లైనా దిగాలి. మాట్లాడుకోవాలి, కింద నుండి మాట్లాడుకొని ఇంకా కింద ఉన్న కార్యకర్తలుగా నచ్చజెప్పాలి, సమన్వయం కుదుర్చుకోవాలి. లేదు మాకు అహంభావం ఉంది, మేము అధికారంలో ఉన్నాం, మాకు కొమ్ములు ఉన్నాయి, మాకు వేడి ఉంది, వాడిగా ఉన్నాయి, మేము పొడి చేస్తాం, పొడుచుకుంటాం అంటే మీకు మీరు పొడుచుకోవాలంతే, ఇంకా బయట వాళ్ళని పొడవలేరు. Thank you.